తర్వాత రోజు ఉదయం 10 గంటలకి విక్రమ్ కార్ ఒక మాల్ ఎదురు వచ్చి ఆగుతుంది. విక్రమ్ వాణితో పదా త్వరగా నీ షాపింగ్ పూర్తి చేయి, నీకు తెలుసా ఈరోజు నాకు ఎంత ముఖ్యమైన పని ఉందో, నేను సాయంత్రం లోపు అక్కడికి వెళ్ళాలి, నీకు ఏమో ఈరోజే శారీ షాపింగ్ చేయాలి అని అంటాడు. వాణి అంటుంది, మీకు శారీ అంటే ఇష్టం, అందుకే నేను శారీ తీసుకుంటున్నాను, మీరు ఏమో అమ్మాయిలా నఖ్రాలు చేస్తున్నారు అని అంటుంది. విక్రమ్ 1 మినిట్, నీకు ఎవరు చెప్పారు నాకు శారీ అంటే ఇష్టం అని అంటాడు. వాణి అంటుంది, ఇంకెవరు చెప్తారు రాహుల్, నీకు తెలుసా నాకు అన్నిటికంటే పెద్ద ప్రాబ్లం ఏంటో, మీ ఇద్దరు పిచ్చివాళ్లు ఒకే ఇంట్లో ఉంటున్నారు, నేను మీ ఇద్దర్ని భరించాల్సి వస్తుంది, సరే పదా త్వరగా షాపింగ్ చేయి అని తన వాచ్లో టైం చూస్తూ అంటాడు. ఇద్దరు లోపలికి వెళతారు. వాణి షాపింగ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే తన దృష్టి ఒక అబ్బాయి మీద పడుతుంది. తన పక్కన ఒక ప్రెగ్నెంట్ లేడీ కూడా ఉంది. విక్రమ్ విసుక్కుంటూ, ఇప్పుడు ఏమైంది వాణి, ప్లీజ్ త్వరగా కానివ్వు, నాకు లేట్ అవుతుంది. వాణి, అరే కొంచెం సేపు ఆగండి మీరు కూడా నా అని ఆ అబ్బాయి వైపు చూస్తూ ఉంటుంది. విక్రమ్ అది చూసి అతను నీకు తెలుసా అని అంటాడు. వాణి, మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని వెళ్ళబోతుంది. విక్రమ్ వాణిని ఆపి, నువ్వు ఒక్కదానివే కాదు నేను కూడా వస్తాను అని తనతో వెళతాడు. వాణి ఆ అబ్బాయిని జీత్ అని పిలుస్తుంది. అతను వెనక్కి తిరిగి వాణిని చూసి తడబడతాడు. తను అంటాడు, వాణి నువ్వు ఇక్కడ అని అంటాడు. వాణి ఈ అమ్మాయి ఎవరు అని ఆ ప్రెగ్నెంట్ అమ్మాయి వైపు చూపించి అడుగుతుంది. ఇప్పుడు జీత్కి ఏం చేయాలో అర్థం కాలేదు. తన పక్కన ఉన్న అమ్మాయి కూడా వాళ్ళని చూస్తూ ఉంటుంది. జీత్ ఇప్పుడు నిజం చెప్పాల్సిందే, వాణి తను నా గర్ల్ ఫ్రెండ్ అని తను అటు ఇటు చూస్తూ ఉంటాడు. వాణి ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ ఉంటుంది. ఇతను అదే జీతా ఎవరైతే తనని చాలా ప్రేమిస్తున్నాను అని వాదాలు చేసేవాడో అని. అప్పుడే వాణి విక్రమ్ భుజాన్ని పట్టుకుని జీత్ తను విక్రమ్ నా భర్త అంటే కాబోయే భర్త అని జీత్ వైపు చూస్తూ ఉంటుంది. విక్రమ్ వాణి వైపు చూస్తూ ఉంటాడు. జీత్ విక్రమ్ వైపు పై నుండి కింద వరకు చూసి ఒక ఫేక్ స్మైల్ చేసి ఓహ్ గుడ్ చాయిస్ కంగ్రాచులేషన్స్ అని తన ముఖం ముడుచుకుని ఆ అమ్మాయి చేయి పట్టుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. విక్రమ్ వాణిని చూసి ఈ నమూనా ఎవరు అని అంటాడు. వాణి.
తను జీత్ అని అంటుంది. విక్రమ్ ఈ జీత్ ఎవరు, ఇతన్నే నా నువ్వు ప్రేమించేది అని అంటాడు. వాణి విక్రమ్ వైపు కోపంగా చూసి నేను తనని ఎందుకు ప్రేమిస్తాను అని అంటుంది. విక్రమ్ పెద్దగా నవ్వుతూ ఇతనేనా నువ్వు ఇష్టపడేది, ఇతనికి నువ్వు రెండో భార్యవి అవ్వాలి అనుకుంటున్నావా, ఓహ్ సోరీ గర్ల్ ఫ్రెండ్ అని నవ్వుతూ ఉంటాడు. వాణి విక్రమ్ వైపు కోపంగా చూస్తూ విక్రమ్ ఇంక నువ్వు నవ్వితే నేను నీ తల పగల కొడతాను అని అంటుంది. విక్రమ్ సరే వెళ్దామా, లేట్ అవుతుంది అని అంటాడు. వాణి కొన్ని శారీలు సెలెక్ట్ చేసుకుంది. విక్రమ్ బిల్ పే చేసి ఇద్దరు వెళ్లి కార్లో కూర్చొని బయలుదేరతారు. విక్రమ్ చాలా కష్టంగా తన నవ్వు ఆపుకున్నాడు. తను అంటాడు అయినా నీ ఛాయిస్ బాగుంది అని నవ్వుతూ అంటాడు. వాణి విక్రమ్ ప్లీజ్ అని అంటుంది. విక్రమ్ ఓహ్ సోరీ అని అంటాడు. కొద్దిసేపటి తర్వాత వాళ్ల కార్ విక్రమ్ బంగ్లా ఎదురు ఆగుతుంది. వాణి లోపలికి వెళుతుంది. విక్రమ్ అక్కడ నుండి రఘు దగ్గరకి వెళతాడు. కొద్దిసేపటి తర్వాత విక్రమ్ అదే విరిగిపోయిన బంగ్లా దగ్గరకి వెళతాడు. రఘు గురుని చూసి గురు ఇంత లేట్గా వచ్చావు ఏంటి, మనం సాయంత్రం కల్లా వెళ్ళాలి, ఇంకా ఏర్పాట్లు కూడా చేయాలి అని అంటాడు. గురు అరే అవన్నీ నేను చేసేశాను, నువ్వు రాకీ ఎక్కడ అని అంటాడు. రఘు అడుగో అక్కడ ఉన్నాడు అని రాకీ వైపు చూపిస్తాడు. రఘు గురు రాకీ నీ కూడా తీసుకెళ్దామా అని అంటాడు. గురు లేదు, రాకీ నీ చూసి అక్కడ ఎవరైనా గుర్తుపడితే మనకి పధాన్ ఎక్కడో ఎలా దొరుకుతాడో, అక్కడ ఎంతమంది ఉన్నారో ఏం తెలియకుండా మనం అక్కడికి వెళ్ళి ఎలా ఇరుక్కుంటాం, అది మన పిచ్చితనం అవుతుంది అని అంటాడు. తర్వాత రఘు చిన్న గురు కలు నలుగురు కలిసి ఒక రిచ్ బార్కి వెళతారు. నలుగురు బార్ కౌంటర్ దగ్గర కూర్చుని ఉంటారు. అప్పుడే వెయిటర్ అక్కడికి వచ్చి సార్ మీకు ఏం కావాలి అని అడుగుతాడు. రఘు ముక్కుతో వాసన పీల్చుకున్నట్లు యాక్టింగ్ చేస్తూ వెళ్ళి తీసుకురా అని అంటాడు. వెయిటర్ సార్ మీరు ఏం అడుగుతున్నారు, అలాంటివి ఏం ఇక్కడ ఉండవు అని అంటాడు. అప్పుడే చిన్న అరే ఎక్కువ చేయకమ్మా అంటూ తన పాకెట్లో నుండి డబ్బులు తీసి ఇస్తూ ఇదిగో ఇది నీ టిప్, వెళ్ళి తీసుకురా అని అంటాడు. వెయిటర్ సార్ మీరు ఏం మాట్లాడుతున్నారు, అలాంటివి ఏం ఇక్కడ ఉండవు అని అంటాడు. అప్పుడే రఘు తన గన్ తీసి టేబుల్ మీద పెట్టి వెళ్ళు వెళ్ళి రానాకి చెప్పు మాకు డ్రగ్స్ కావాలి అని అంటాడు. వెయిటర్ వాళ్లకి రానా తెలుసు అని ఇంక వాళ్లతో ఏం గొడవ పడకుండా అక్కడ నుండి వెళతాడు. తరువాత ఆ వెయిటర్తో పాటు ఒక 6 అడుగుల బలమైన వ్యక్తి అక్కడికి వచ్చి, ఎవరు మీరు, ఇక్కడ డ్రగ్స్ లాంటివి ఏం దొరకవు, వెళ్ళండి ఇక్కడ నుండి అని అంటాడు. అతని మాటలు విని గురు, నీ బాబుతో పెద్ద గొంతుతో మాట్లాడతావా నువ్వు? 10 కోట్ల మాల్ కావాలి చిన్న పధాన్కి, నువ్వు తన గరాకి వెనక్కి పంపిస్తున్నావు అని తెలిస్తే తను నిన్ను వదిలిపెడతాడు. రానా గురు వైపు తన చుట్టూ పక్కల చూస్తూ పదండి అని అంటాడు. రానా ముందు వెళుతూ ఉంటాడు. తన వెనకాల రఘు, గురు, చిన్న కలు వెళుతూ ఉంటారు. కొద్ది సేపటిలో వాళ్లు ఆ బార్లోని టాప్ ఫ్లోర్లోకి వెళతారు. ఆ ఫ్లోర్ అంతా ఖాళీగా ఉంది. రానా వాళ్ళని ఒక రూంలోకి తీసుకు వెళతాడు. ఆ రూమ్ నార్మల్గానే ఉంది. అక్కడ ఒక వ్యక్తి సూట్ బూట్ వేసుకుని సోఫాలో కూర్చుని ఉంటాడు. రానా లోపలికి వచ్చిన తర్వాత డోర్ క్లోజ్ చేసి వెనక్కి తిరిగి చూసి, మిమ్మల్ని ఇక్కడ మొదటిసారి చూస్తున్నాను, ఎవరు మీరు, 10 కోట్ల మాల్ ఏం చేయాలి అని అంటాడు. గురు సిగరెట్ తన పెదాల మీద పెట్టుకుని, నీలాగే దందా మాది కూడా, కానీ కొంచెం చిన్నది, కానీ నీలానే పని చేస్తాం అని అంటాడు. రానా గురు ని స్కాన్ చేస్తూ చూస్తూ ఉంటాడు. గురు 6 అడుగుల వ్యక్తి, మస్కలర్ బాడీ. రానా, మీరు ముందు ఎవరి దగ్గర మాల్ తీసుకునేవారు అని అంటాడు. గురు బాబు దగ్గర విన్నాం, చిన్న పధాన్ దగ్గర మాల్ బాగుంటుంది అని అంటాడు. రానా అవును అని తల ఊపుతాడు. రానా అక్కడే ఉన్న గోడ మీద చేయి పెడతాడు. కాని అది ఒక మామూలు గోడ కాదు, అది ఒక డోర్. తను ఆ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్లి క్లోజ్ చేస్తాడు. గురు రఘు వాళ్ళు సైగ చేసి మాట్లాడుకుంటూ ఉంటారు. అదే రూంలో ఉన్న సూట్ బూట్ వేసుకుని కూర్చున్న వ్యక్తి తనకు ఏం కనిపించినట్లు వినిపించినట్లు సైలెంట్గా కూర్చుంటాడు. తర్వాత రానాతో పాటు తనతో ఒక వ్యక్తి వస్తాడు. తను 6 అడుగుల 5 అంగుళాల ఎత్తు, ఒక బాడీ బిల్డర్లా ఉన్నాడు. తన ముందు రఘు చిన్న చిన్న పిల్లలా ఉన్నారు. అతను గురు ముందు వెళ్లి నిలబడి ఎంత మాల్ కావాలి అని అంటాడు. గురు 10 కోట్లు అని అంటాడు. అతను క్యాష్ తెచ్చారా అని అంటాడు. గురు వాళ్లతో తెచ్చిన బ్యాగ్ అతని వైపు చూపిస్తాడు. అతను సరే నేను మాల్ తెస్తాను అని అంటాడు. అప్పుడు గురు నేను మాల్ పధాన్తోనే తీసుకుంటాను అని అంటాడు. అప్పుడు వ్యక్తి గురు కాలర్ పట్టుకుని నీకు చిన్న పధాన్ ఎలా తెలుసు అని అంటాడు. గురు అతను చేయి తన కాలర్ మీద నుండి తీసి నేను ముందే చెప్పాను, మేము కూడా మీలానే దందా చేస్తాం, ఎలా అయితే మీరు చేస్తారో అని అంటాడు. ఆ వ్యక్తి తన పేరు ఖాన్ తను అంటాడు. కానీ మీరు పధాన్ని కలవలేరు భాయ్, ఇప్పుడు ఇక్కడ లేరు అని అంటాడు. గురు అయితే మాకు మాల్ అవసరం లేదు, నేను ఎక్కడ మాల్ తీసుకున్నా ఓనర్తోనే తీసుకుంటాను, కుక్కలతో కాదు అని అంటాడు. ఖాన్ పళ్ళు కొరుకుతూ నువ్వు నన్ను కుక్క అన్నావా అంటూ గురు ని కొట్టబోతాడు. గురు తన చేయి పట్టుకుంటాడు. అతను తన మొత్తం బలం ఉపయోగిస్తాడు. కానీ తను గురు ని కొట్టలేకపోతాడు. తన చేయి కూడా వెనక్కి తీసుకోలేకపోతాడు. రానా కూడా అదంతా ఆశ్చర్యంగా చూస్తున్నాడు. ఖాన్ వాళ్ల అందరిలో బలవంతమైన ప్రమాదకరమైన వ్యక్తి. గురి ఖాన్ చేయి వెనక్కి తోస్తూ తనని వదిలేస్తాడు. ఖాన్ వెళ్లి నేల మీద పడతాడు. తను గర్జిస్తూ లేస్తూ తన గన్ తీసి గురు దగ్గరకి వచ్చి తన నుదిటి మీద పాయింట్ చేసి, సాలె నన్నే తోస్తావా, నాతోనే పెట్టుకుంటావా అని అంటాడు. రఘు చున్నా కలు ఒకరి ముఖం ఒకరి ఆశ్చర్యంగా చూసుకుంటూ ఉంటారు. ఖాన్ ట్రిగ్గర్ నొక్కేలోపే ఒక కఠినమైన గొంతు వినిపిస్తుంది. ఆగు ఖాన్ అని. అందరూ అటువైపు చూస్తే ఒక 35-40 సంవత్సరాల వ్యక్తి. తను బ్లాక్ కలర్ కుర్తా పజామా వేసుకుని ఉన్నాడు. తను నుదుటిన ముస్లిం టోపీ పెట్టుకుని చాలా ప్రమాదకరంగా ఉన్నాడు. తను అక్కడికి వచ్చి గురు వైపు చూస్తూ అక్కడ ఉన్న సోఫాలో కూర్చొని గురు వాళ్ళని కూడా కూర్చోమని చెప్తాడు. తను తన మనుషితో ఎందుకు మీరు కుక్క పిల్లిలా గొడవ పడుతున్నారు అని అంటాడు. అప్పుడు తన మనిషి వచ్చి పధాన్ భాయ్ తను నీతో నే మాల్ తీసుకుంటాను అంటున్నాడు. నేను దానికి కుదరదు అని చెప్పాను, కాని తను విన్లేదు, తనే నా మీద చేయి చేసుకున్నాడు అంటూ చాలా కోపంగా చెప్తాడు. పధాన్ అంటాడు, అయితే ఏమైంది, వాళ్ళు ఎంత కష్టపడి వాళ్ల ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఇక్కడ వరకు వచ్చారు. పధాన్ని చూడటానికి చూడనివ్వు, దేనిలో తప్పు ఏముంది, బాగా చూడండి, కాని ఇక్కడ నుండి ప్రాణాలతో వెళ్లలేరు అని గురు ని చూస్తూ ఏం గురు అని అంటాడు. అది విని రఘు చిన్నా కలు ఆశ్చర్యపోతారు. గురు స్మైల్ చేస్తూ పధాన్ వైపు చూస్తూ నేను ఇక్కడ నుండి బయటకి వెళతాను, నాతో పాటు నిన్ను కూడా ఈడ్చుకుని తీసుకు వెళతాను. పధాన్ నువ్వు నీ మనుషులు ఏం చేయలేరు అని అంటాడు. పధాన్ కోపంగా పధాన్తోనే ఇలా మాట్లాడుతున్నావా అంటూ తన కాళ్ల మీద కాలు వేసుకుని బోయ్స్ అని పిలుస్తాడు. అప్పుడే ఆ రూంలో నుండి కొంతమంది బాడీ బిల్డర్స్లా ఉన్న గార్డ్స్ బయటకి వస్తారు. వాళ్ల చేతిలో గన్స్ ఉన్నాయి. వాళ్ళు గురు వాళ్ల మీద ఆ గన్స్ పాయింట్ చేస్తారు. గురు ఇప్పుడు కూడా స్మైల్ చేస్తూ వాళ్లని చూస్తూ తన కాలి మీద కాలు వేసుకుని కూర్చొని ఉంటాడు. గురు బిహేవియర్ చూసి అందరూ ఆశ్చర్యపోతారు. పధాన్ కోపంగా గురు నీ చావు నీ ఎదురుగా ఉంది.
అయినా నీకు భయంగా లేదా అని అంటాడు. గురు చావు నా ఎదురు కాదు, నీ ఎదురుగా ఉంది, గుట్టుపట్టు పధాన్ అని అంటాడు. గురు తన కాలి మీద కాలు వేసుకుని కూర్చుని ఉన్నాడు. తను తన కాలు బూట్లో నుండి వెంటనే ఒక రివాల్వర్ తీసి పధాన్ మీద పాయింట్ చేస్తాడు. పధాన్ నవ్వుతూ, అరే గురు, నీకు పిచ్చి పట్టిందా? నీ చుట్టూ ఎంతమంది గన్ పాయింట్ చేసి ఉన్నారు, నువ్వు నాకే గన్ చూపించి భయపెట్టాలి అనుకుంటున్నావా అని పెద్దగా నవ్వుతూ ఉంటాడు. గురు ప్రశాంతంగా, అరె పధాన్, ఎన్ని గోళీలు అవసరం లేదు, ఒకే ఒక్క గోలి నీ సామ్రాజ్యాన్ని ఖతం అవుతుంది అని అంటాడు. పధాన్ నవ్వు మాయం అవుతుంది. గురు అంటాడు, పధాన్ నీ కుక్కలకి చెప్పు గన్స్ కిందకి దించమని, లేదంటే ఈరోజు నేను నీ అంతిమ సంస్కారం చేసే వెళతాను అని అంటాడు. పధాన్ తన మనుషుల వైపు ఒకసారి చూస్తాడు. వాళ్ళు అందరూ వాళ్ల గన్స్ కిందకి దించుతారు. రఘు చిన్న కలు గన్స్ తీసి వాళ్ల వైపు పాయింట్ చేస్తారు. వాళ్ళు అందరూ వాళ్ల చేతులు పైకి లేపుతారు. గురు తన గన్ తన బూట్లో పెట్టుకుని తను లేచి నిలబడి పధాన్ దగ్గరకి వెళ్లి తన కాలర్ పట్టుకుని తన పొట్టలో కిక్ చేస్తాడు. పధాన్ వెనక్కి వెళ్లి కింద పడతాడు. తను ఒక్కసారిగా లేచి కోపంగా గురు వైపు వచ్చి తన ముఖం మీద కొట్టబోతాడు. కాని తన ఎదురుగా ఉంది ఒక మామూలు వ్యక్తి కాదు. గురు తను పధాన్ చేయి పట్టుకుని తనని ఆపుతాడు. గురు పళ్ళు కొరుకుతూ పధాన్ చేయి వదిలి ఒక పంచ్ తన ముఖం మీద కొడతాడు. దాంతో పధాన్ దవడ మొత్తం కదిలిపోతుంది. తను నోట్లో నుండి రక్తం కారుతోంది. పధాన్ కోపంగా తన రక్తం తుడుచుకుంటూ, నువ్వు పధాన్ మీదే చేయి చేసుకుంటావా? నీ శవం కూడా నీ ఇంట్లో వాళ్లకి దొరకదు అని అంటాడు. గురు కోపంగా, ఆ ఇంట్లో వాళ్ల కోసమే వాళ్ల పగ తీర్చుకోవడానికే వచ్చాను అని పధాన్ గొంతు పట్టుకుని పెద్దగా అరుస్తూ, ఎప్పటి వరకు అయితే నీ ఒంట్లో మిగిలిన ఒక్క రక్తం బొట్టు కూడా బయటకి రాదో అప్పటి వరకు నా లోపల ఉన్న మంట చల్లారదు అని పథాన్ తలని అక్కడే ఉన్న పిల్లర్కి కొడతాడు. దాంతో పథాన్ తల తిరిగిపోతుంది. అప్పుడే రానా ఖాన్ ఇంకొక వ్యక్తికి సైగ చేసి ఒక్కసారిగా రఘు చిన్న కలు మీద ఎటాక్ చేస్తారు. అప్పుడు అక్కడే ఉన్న గార్డ్స్ కూడా వాళ్ల గన్స్ తీసుకుంటారు. రఘు చిన్న వాళ్ల గన్స్ అయితే పట్టుకుంటారు. కానీ వాళ్ల ముందు చాలా మంది ఉండే సరికి వాళ్ళు ముగ్గురు అక్కడే ఉన్న టేబుల్ వెనక్కి వెళ్లి అక్కడ నుండి ఫైరింగ్ చేస్తూ ఉంటారు. గురు పధాన్ గుండెల మీద కొడుతూ ఉంటాడు. అప్పుడే ఖాన్ తన దగ్గరకి వచ్చి గురు మీద గన్ పాయింట్ చేస్తాడు. గురు స్మైల్ చేస్తూ ఖాన్ వైపు చూస్తూ ఉంటాడు. ఖాన్ గురు వదులు పఠాన్ని, నీకు ఎంత ధైర్యం పఠాన్ మీద చేయి చేసుకోటానికి అని అంటాడు. గురు ఇప్పుడు కూడా నవ్వుతూ ఉంటాడు. ఖాన్ ఆశ్చర్యంలో పడిపోతాడు. ఇక్కడ తన మీద గన్ పాయింట్ చేసి ఉంది, అయినా తను నవ్వుతున్నాడు అని. అప్పుడే గురు ఖాన్ కళ్ల మీద ఎటాక్ చేస్తాడు. ఖాన్ నొప్పితో అరుస్తూ ఉంటాడు. పఠాన్ గురు వదులు నన్ను అని అంటాడు. గురు అరే అప్పుడే భయపడిపోయావా, నీకు ఇంకా ఫిల్మ్ మొత్తం చూపించాలి అని అంటాడు. రఘు చిన్న కలు గన్స్ లో బుల్లెట్స్ కూడా అయిపోయాయి. ఆ గార్డ్ స్టేబుల్ ని షూట్ చేస్తూ అక్కడ వరకు వస్తారు. రఘు చిన్న కలు వాళ్ల చేతులు పైకి లేపి నిలబడతారు. రానా పెద్దగా అరుస్తూ ఆగు గురు, పధాన్ని వదిలే అని అంటాడు. అప్పుడే అక్కడ డోర్ ఓపెన్ అవుతుంది. కొంతమంది పోలీసులు లోపలికి వచ్చి రానా ఖాన్ మీద గన్ పాయింట్ చేస్తారు. అక్కడ ఉన్న గార్డ్స్ చేతిలో నుండి గన్స్ తీసుకుంటారు. అప్పుడే ఇన్స్పెక్టర్ లోపలికి వచ్చి పధాన్ దగ్గరకి వెళ్లి తన మీద గన్ పాయింట్ చేసి thank you Vikram గారు, ఇప్పటి వరకు ఈ పధాన్ పేరు మీద కేసులే ఉన్నాయి కానీ తన ఫోటో కూడా లేదు, తను ఎలా ఉంటాడో కూడా తెలీదు, ఇప్పుడు నేను డీజీపీ అవ్వడం ఎవ్వరూ ఆపలేరు అని అంటాడు. పధాన్ రూమ్ మొత్తం చూసి ఇన్స్పెక్టర్ ని వెనక్కి తోసి అక్కడే ఉన్న గ్లాస్ కిటికీలో నుండి దూకి బయటకి వెళతాడు. గురు కూడా ఒక్క క్షణం లేట్ చేయకుండా పధాన్ వెనకాల వెళతాడు. కానీ పధాన్ కార్ ముందు నుండే అక్కడే ఉంది. దానిలో డ్రైవర్ కూడా ఉన్నాడు. పధాన్ అక్కడ నుండి తప్పించుకుంటాడు. గురు కోపంగా షిట్ అంటూ అక్కడే ఉన్న గోడ మీద కిక్ చేస్తాడు. అప్పుడు అక్కడికి ఇన్స్పెక్టర్ రఘు చిన్న కలు కూడా వస్తారు. గురు సాలా తప్పించుకున్నాడు అని అంటాడు. రఘు గురు భుజం మీద చేయి వేసి గురు ఏం పర్లేదు, మనకు తెలిసింది కదా పధాన్ ఎలా ఉంటాడో, తను ఎక్కడికి వెళ్ళడు, తనకి ఇప్పటికే సగం నడుం విరిగిపోయింది, తను నీ పేరు విని భయంతో బతుకుతూ ఉంటాడు అని అంటాడు. ఇన్స్పెక్టర్ అంటాడు, కానీ విక్రమ్ గారు మీకు ఎలా తెలిసింది పధాన్ ఇక్కడికి వస్తున్నాడు అని అంటాడు. నీకు అర్థం కాదు ఇన్స్పెక్టర్, కానీ త్వరలో పధాన్ జైల్లో ఉంటాడు అని అంటాడు. ఇన్స్పెక్టర్ తన మనుషులు పధాన్ మనుషులని తీసుకొని వెళతారు. కొద్దిసేపటి తర్వాత రఘు గురు కలు చిన్న బార్ కౌంటర్ దగ్గర కూర్చుని డ్రింక్ చేస్తూ ఉంటారు. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మాఫియాస్ ప్యాషనేట్ లవ్.